Welcome to Elselah Books podcast. ఈరోజు మనం ఒక చాలా ప్రత్యేకమైన పుస్తకం గురించి లోతుగా చర్చించుకోబోతున్నాం.
అవును.
దాని పేరు లూథరు చిన్న ప్రశ్నోత్తరి. దీన్ని రాసిందు మార్టిన్ లూథర్. అయితే మన దగ్గరున్న ఈ పుస్తకంలో డేవిడ్ పి కుస్కే అని రచయిత దానికొక చక్కని వివరణ ఇచ్చారు. ఇది పిల్లలకి, పెద్దలకు కూడా సులభంగా అర్థమయ్యేలా ఉంది.
కరెక్ట్. అంటే దాదాపు 500 సంవత్సరాల క్రితం రాసిన దానికి ఆధునిక వివరణ అన్నమాట.
అంతే. పైకి చూస్తే ఇది ఒక పాత మత గ్రంథంలా అనిపించవచ్చు. కానీ మన ఈరోజు చర్చ యొక్క ఉద్దేశమేమిటంటే, ఈ పుస్తకం కేవలం ఒక చారిత్రక వస్తువు కాదు.
నిజమే.
అప్పట్లో ఇది ఒక విప్లవాత్మకమైన బోధనా సాధనం. ఈరోజుకి కూడా దీని నిర్మాణం, దాని పద్ధతి మనకెంతో నేర్పిస్తాయి.
అవును, మీరు చెప్పింది చాలా ముఖ్యం. ఈ పుస్తకం యొక్క ముందు మాటలో రచయిత ఒక విషయం స్పష్టం చేశారు.
ఏమిటది?
బైబిల్లోని అత్యంత ప్రాముఖ్యమైన సత్యాలను ఒక సంక్షిప్త సారాంశంగా, అంటే అందరికీ అర్థమయ్యేలా అందించడమే లూథర్ యొక్క లక్ష్యం.
ఓ,
అందుకే ఈ పుస్తకం రెండు భాగాలుగా ఉంటుంది. మొదటి భాగంలో లూథర్ రాసిన అసలు ప్రశ్నోత్తరి.
సరే.
రెండవ భాగంలో ప్రతి ప్రశ్నకు జవాబుకు మరింత లోతైన వివరణ, దానికి సంబంధించిన బైబిల్ వచనాలు ఉంటాయి. ఒక రకంగా అసలు టెక్స్ట్కి ఒక స్టడీ గైడ్ లాంటిది.
అయితే ముందుగా దీని నిర్మాణాన్ని పరిశీలిద్దాం. విషయసూచిక చూడగానే మనకొక స్పష్టమైన ప్రణాళిక కనిపిస్తుంది.
అవును. ఇది క్రైస్తవ విశ్వాసానికి పునాదులైన 6 ప్రధాన భాగాలపై దృష్టి పెడుతుంది.
ఆ ఆరు భాగాలు?
కరెక్ట్. మొదటిది 10 ఆజ్ఞలు, 2 విశ్వాస ప్రమాణము, 3 ప్రభువు ప్రార్థన. ఇవి విశ్వాసానికి మూల స్తంభాలు లాంటివి.
ఆ తర్వాత?
ఆ తర్వాత లూథర్ దృష్టిలో దేవుని కృపను అందించే పవిత్రమైన చర్యలుగా భావించిన 2 సంస్కారాలు.
అంటే బాప్తిస్మం మరియు
పరిశుద్ధ సహవాసం. అవును. నాల్గవది పరిశుద్ధ బాప్టిస్మ సంస్కారము, ఆరవది పరిశుద్ధ సహవాసం సంస్కారము. మధ్యలో ఐదవదిగా తాళపు చెవుల వాడక మరియు ఒప్పుకోలు.
సరే.
ఈ 6 భాగాల చుట్టూ మొత్తం బోధన నిర్మించబడిందనమాట.
అంతే. ఈ నిర్మాణంలో నన్ను బాగా ఆకట్టుకున్నది దాని పద్ధతి. ప్రతిదీ ప్రశ్న మరియు జవాబు రూపంలో ఉంటుంది.
అవును.
ఉదాహరణకు 10 ఆజ్ఞల విభాగాన్ని తీసుకుంటే, ప్రతి ఆజ్ఞను చెప్పిన తర్వాత వెంటనే దీనికి అర్థమేమి అని ఒక ప్రశ్న ఉంటుంది. ఇది చాలా సింపుల్గా అనిపించినా చాలా శక్తివంతమైనది కదా?
ఖచ్చితంగా. అది కేవలం ఒక నియమాన్ని బట్టి పఠించడం కాదు, దాని వెనక ఉన్న ఆత్మను, అంటే ఆ ఉద్దేశాన్ని అర్థం చేయించే ప్రయత్నం.
ఒక ఉదాహరణ చెప్పండి.
తప్పకుండా. మొదటి ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. దీనికి లూథరిచ్చే వివరణ, మనము సమస్తమైన వానికంటే దేవునికి భయపడి ఆయనను ప్రేమించి నమ్మియుండవలెను.
ఓ,
చూడండి, ఇది కేవలం వేరే దేవుళ్లను పూజించవద్దు అని చెప్పడం లేదు.
దానికి బదులుగా మనం ఏమి చేయాలో చెబుతుంది.
కరెక్ట్. దేవునికి భయపడాలి, ప్రేమించాలి, నమ్మాలి. ఒక నెగటివ్ కమాండ్ను పాజిటివ్ యాక్షన్గా మారుస్తోంది.
ఓ, ఇప్పుడు నాకు అర్థమైంది. అంటే ఇది కేవలం ఒక రూల్ బుక్ కాదు, ఆ నియమం వెనుక మనసు, మన ఉద్దేశం ఎలా ఉండాలో కూడా నేర్పిస్తోందన్నమాట.
అంతే.
మరో ఉదాహరణ చూద్దాం. 8వ ఆజ్ఞ, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు. దీనికి వివరణేమిటి?
ఇది చాలా మంచి ప్రశ్న. దీనికి లూథరిచ్చే వివరణ ఇంకా ఆచరణాత్మకంగా ఉంటుంది.
ఎలా?
ఆయనేమంటారంటే, మనము దేవునికి భయపడి ఆయనను ప్రేమించి మన పొరుగువాని మీద అబద్ధమాడి అపనిందలు వేసి పరువు తీయక.
సరే, ఇది నెగటివ్ పార్ట్.
అవును. ఇప్పుడు పాజిటివ్ పార్ట్ చూడండి. అతని పక్షమున మాట్లాడి అతనిని గూర్చి మంచి చెప్పి అన్నిటినీ మంచి తలంపుతో తలంచవలెను.
వావ్, ఇది ఎంత ఎంత విస్తృతమైనదో! కేవలం కోర్టులో అబద్ధం చెప్పడం గురించి కాదిది.
అస్సలు కాదు. వాట్సాప్లో ఫార్వర్డ్ చేసే పుకార్ల గురించి, ఇతరుల గురించి చెడుగా మాట్లాడటం గురించి, వారి పరువు తీయడం గురించి కూడా మాట్లాడుతోంది.
దానికి బదులుగా వాళ్ల పక్షాన నిలబడాలి అంటోంది.
మంచిగా మాట్లాడాలి, వారి చర్యలను సాధ్యమైనంతవరకు మంచి ఉద్దేశంతోనే చూడాలి అంటోంది.
ఈ ప్రశ్న జవాబు పద్ధతి ఈరోజు మనకు మామూలుగా అనిపించవచ్చు. కాని 500 ఏళ్ల క్రితం ఇది ఎలాంటి ప్రభావం చూపించి ఉంటుంది? అసలు లూథర్ ఈ ప్రశ్నోత్తరిని ఎందుకు రాయాల్సి వచ్చింది? అప్పటి పరిస్థితులు ఎలా ఉండేవి?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. దీని వెనక ఉన్న చారిత్రక సందర్భం అర్థం చేసుకుంటేనే ఈ పుస్తకం యొక్క అసలైన విలువ తెలుస్తుంది.
చెప్పండి.
16వ శతాబ్దంలో యూరప్లో పరిస్థితి చాలా చాలా దారుణంగా ఉండేది. సామాన్య ప్రజలకు బైబిల్ గురించి గాని, కనీస క్రైస్తవ విశ్వాసాల గురించి గాని ఏమీ తెలిసేది కాదు.
ఎందుకని?
ఎందుకంటే బైబిల్ లాటిన్ భాషలో ఉండేది. అది కేవలం పండితులకు, మతాధికారులకు మాత్రమే అర్థమయ్యేది. ఆరాధన కూడా లాటిన్లోనే జరిగేది.
అంటే ప్రజలు చర్చ్కి వెళ్ళినా అక్కడ ఏం జరుగుతుందో వారికి పూర్తిగా అర్థమయ్యేది కాదన్నమాట.
సరిగ్గా. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, లూథర్ స్వయంగా కొన్ని గ్రామాలను సందర్శించినప్పుడు అక్కడి ప్రజల అజ్ఞానాన్ని చూసి దిగ్భ్రాంతికి గురయ్యాడు.
ఓ!
చాలామందికి 10 ఆజ్ఞలు చెప్పమంటే చెప్పలేకపోయారు. ప్రభు ప్రార్థన కూడా పూర్తిగా వచ్చేది కాదు.
అమ్మో!
ఇంకా దారుణమైన విషయం ఏమిటంటే, వారికి బోధించాల్సిన పాస్టర్లకు కూడా సరైన అవగాహన ఉండేది కాదు.
పాస్టర్ల కూడానా? ఇది ఆశ్చర్యంగా ఉంది.
అవును, లూథర్ తన ముందు మాటలో ఓ దేవా ఎంత దౌర్భాగ్యం అని వాపోతాడు. ఈ ఆధ్యాత్మిక సంక్షోభమే అతన్ని ఈ చిన్న ప్రశ్నోత్తరిని రాయడానికి ప్రేరేపించింది.
అంటే ఇది ఒక అకాడమిక్ ఎక్సర్సైజ్ కాదు, ఒక అత్యవసర పరిస్థితి నుండి పుట్టింది.
ఖచ్చితంగా. అందుకే లూథర్ దీన్నొక విప్లవాత్మకమైన సాధనంగా రూపొందించాడు. అప్పటిదాకా లాటిన్లో పండితులకు మాత్రమే అర్థమయ్యే క్లిష్టమైన సిద్ధాంతాలను
ఒక సాధారణ రైతు కూడా తన ఇంట్లో తన పిల్లలకు నేర్పగల ఒక సరళమైన టూల్గా మార్చింది.
అంతే. అందుకే దీనికి కుటుంబ యజమాని తన కుటుంబంలోని వారికి నేర్పవలసిన సులభ క్రమము అని ఉపశీర్షిక పెట్టాడు.
ఇది జ్ఞానాన్ని ప్రజాస్వామీకరించిన ఒక అద్భుతమైన ఉదాహరణ.
అవును, ఇది చర్చి గోడల మధ్య ఉన్న విశ్వాసాన్ని ప్రజల ఇళ్లలోకి, వారి దైనందిన జీవితంలోకి తీసుకువచ్చింది.
మీరు దైనందిన జీవితం అనగానే ఈ పుస్తకంలోని మరో ఆసక్తికరమైన భాగం గుర్తొస్తోంది. అదే విధుల పట్టిక.
అవును.
సిద్ధాంతపరమైన విషయాల తర్వాత ఈ ఆచరణాత్మక విభాగం నన్ను చాలా ఆకట్టుకుంది. దీని గురించి కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. ఈ విధుల పట్టిక ఈ ప్రశ్నోత్తర యొక్క ఒక ప్రత్యేకమైన ఆభరణం లాంటిది. ఇది మనం నేర్చుకున్న విశ్వాస సూత్రాలను
మన రోజువారీ జీవితానికి ఎలా అన్వయించాలో చూపిస్తుంది.
కరెక్ట్. మన సంబంధాలకు, బాధ్యతలకు ఎలా అన్వయించాలో చూపిస్తుంది. లూథర్ దృష్టిలో విశ్వాసం అనేది ఆదివారం ఉదయం ఆరాధనతో ముగిసిపోయేది కాదు. సోమవారం ఉదయం మనం పనికి వెళ్ళినప్పుడు, ఇంట్లో మన కుటుంబ సభ్యులతో ఉన్నప్పుడు కూడా అది సజీవంగా ఉండాలి.
ఇది ఎలా పనిచేస్తోంది? కొన్ని ఉదాహరణలివ్వగలరా?
ఇందులో సమాజంలోని వివిధ వర్గాల వారికి, వారి పాత్రలకు సంబంధించిన బైబిల్ వచనాలను ఇచ్చారు.
ఉదాహరణకు?
ఉదాహరణకు భర్తలకు అనే విభాగంలో పురుషులారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూరపెట్టకూడదు అనే వచనం ఉంటుంది.
సరే.
భార్యలకు అనే చోట స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడియుండుడి అని ఉంటుంది. అలాగే తల్లిదండ్రులకు, పిల్లలకు, యజమానులకు, పనివారికి,
ప్రభుత్వ పాలకులకు, పౌరులకు, ఇలా ప్రతి ఒక్కరి బాధ్యతలను గుర్తుచేస్తుంది.
అవును.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే ఇది విశ్వాసాన్ని ఒక వ్యక్తిగత అనుభవంగా మాత్రమే కాకుండా ఒక సామాజిక బాధ్యతగా కూడా చూపిస్తోంది.
ఖచ్చితంగా. ఇక్కడే లూథర్ యొక్క మరో ముఖ్యమైన బోధన కనిపిస్తుంది. దానినే అన్ని వృత్తుల పౌరస్వేచ్ఛత్వం అంటారు.
అంటే?
అంటే ఒక రైతు తన పొలంలో నిజాయితీగా పనిచేయడం, ఒక తల్లి తన పిల్లలను ప్రేమగా పెంచడం, ఒక పాలకుడు న్యాయంగా పరిపాలించడం, ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో పవిత్రమైన సేవలే.
ఓ, అలాగా.
ఒక పాస్టర్ ప్రసంగం ఎంత పవిత్రమో, ఒక చెప్పులు కుట్టేవాడు తన పనిని శ్రద్ధగా చేయడం కూడా అంతే పవిత్రం. ఈ విధుల పట్టిక ఆ సిద్ధాంతానికి ఒక ఆచరణాత్మక రూపమిచ్చిందనమాట.
అంటే ఇది 500 ఏళ్ల క్రితం రాసిన ఒక రకమైన career guide, family counselling manual మరియు సివిక్స్ పాఠం అన్నీ కలిపినట్లుగా ఉంది.
ఒక రకంగా అంతే. ఆదివారం విశ్వాసానికి, సోమవారం జీవితానికి మధ్య ఉన్న అంతరాన్ని ఇది పూర్తిగా తొలగిస్తుంది.
సిద్ధాంతం మరియు ఆచరణ మధ్య ఉన్న అంతరాన్ని పూడ్చడమే దీని ముఖ్య ఉద్దేశ్యం.
అవును, మన విశ్వాసం మన జీవితంలోని ప్రతి అంగుళాన్ని ప్రభావితం చెయ్యాలి. మన ఇంట్లో, మన ఆఫీస్లో, మన సమాజంలో మన ప్రవర్తన ఎలా ఉండాలో నిర్దేశిస్తుంది.
సరే, మనం ఇప్పటివరకు ఈ పుస్తకం యొక్క నిర్మాణం, దాని చారిత్రక నేపథ్యం మరియు దాని ఆచరణాత్మక విలువ గురించి చర్చించాం. ఈ చర్చను ముగింపు వైపుకు తీసుకువస్తే మనం నేర్చుకున్న ముఖ్యమైన పాఠాలేమిటి?
నా దృష్టిలో మూడు ముఖ్యమైన విషయాలున్నాయి.
చెప్పండి.
మొదటిది, దీని సరళతలో ఉన్న శక్తి. ఈ రోజుల్లో మనకు సమాచారం వెల్లువెత్తుతుంది. ఎన్నో సంక్లిష్టమైన వేదాంత చర్చలు జరుగుతున్నాయి.
అవును.
కానీ ఈ ప్రశ్నోత్తరి మనల్ని తిరిగి ప్రాథమిక విషయాల వద్దకు తీసుకువస్తుంది. 10 ఆజ్ఞలు, విశ్వాస ప్రమాణం, ప్రభు ప్రార్థన. ఈ పునాదులు బలంగా ఉంటేనే విశ్వాస సౌధం నిలబడుతుంది.
ఇది ఆ పునాదులను పటిష్టం చేస్తుంది. రెండవ విషయమేమిటి?
రెండవది, ఇది ఒక బోధనా విధానం యొక్క విజయం. క్లిష్టమైన ఆలోచనలను సులభమైన, గుర్తుంచుకోదగిన ప్రశ్నా జవాబుల రూపంలో అందించడం ద్వారా ఇది తరతరాలుగా విశ్వాసాన్ని అందించడానికి ఒక శక్తివంతమైన సాధనంగా నిలిచింది.
ఇది కేవలం తలకు కాదు, హృదయానికి కూడా మాట్లాడుతుంది.
కరెక్ట్. గుర్తుంచుకోవడం, మననం చేసుకోవడం మరియు ఇతరులకు నేర్పించడం సులభం చేస్తుంది.
ఇక మూడవది.
మూడవది, విశ్వాసాన్ని జీవితానికి అన్వయించడం.
ఆ విధుల పట్టిక ద్వారా.
అవును, దాని ద్వారా ఇది మనకు స్పష్టంగా చూపిస్తుంది. విశ్వాసమనేది కేవలం నమ్మకాల సమాహారం కాదు, అదొక జీవన విధానం. మన రోజువారీ పనులలో, సంబంధాలలో దేవుణ్ణి మహిమపరచడమే నిజమైన ఆధ్యాత్మికత అని ఇది గుర్తుచేస్తుంది.
ఈ మూడు కారణాల వల్ల 500 సంవత్సరాల తర్వాత కూడా ఈ చిన్న పుస్తకం ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది.
నిజంగా.
డేవిడ్ కుస్కే రాసిన ఈ వివరణ ఆ పాత జ్ఞానాన్ని ఆధునిక పాఠకులకు మరింత అందుబాటులోకి తెచ్చింది.
అవును, ప్రతి ప్రశ్నకు జవాబును మరింత లోతుగా వివరిస్తూ, సంబంధిత బైబిల్ వచనాలను అందిస్తూ ఆ పాత సత్యాలకు కొత్త జీవాన్ని పోసింది. ఇది ఈ పుస్తకాన్ని మరింత విలువైనదిగా మార్చింది. ఈ చర్చను ముగించే ముందు ఒక ఆలోచనను వదిలి వెళ్తున్నాను.
తప్పకుండా.
మనమిప్పుడు డిజిటల్ యుగంలో ఉన్నాం. ఏ సమాచారం కావాలన్నా మన వేళ్ల కొనలపై ఉంది. యూట్యూబ్ వీడియోలు, పాడ్కాస్ట్లు, ఆన్లైన్ కోర్సులు. జ్ఞానాన్ని సంపాదించడానికి ఎన్నో మార్గాలున్నాయి కదా?
అవును, అన్ని అందుబాటులో ఉన్నాయి.
ఇలాంటి పరిస్థితుల్లో దాదాపు 500 సంవత్సరాల క్రితం రూపొందించిన ఈ సరళమైన, కంఠస్థం చేయడంపై ఆధారపడిన ప్రశ్నా జవాబుల బోధనా పద్ధతికి ఇంకా స్థానం ఉందా?
ఇది చాలా మంచి ప్రశ్న. సమాచారం ఇంత సులభంగా దొరుకుతున్నప్పుడు దాన్ని గుర్తుపెట్టుకోవలసిన అవసరమేముంది అని కొందరు వాదించవచ్చు.
అవును, కాని మరోవైపు ఆలోచిస్తే సమాచారం వేరు, జ్ఞానం వేరు, వివేకం వేరు.
నిజమే.
సమాచారం మన మెదడులోకి వచ్చి వెళ్ళిపోవచ్చు. కాని కొన్ని ప్రాథమిక సత్యాలను హృదయంలోకి తీసుకుని వాటిని మననం చేసుకుని మన జీవితంలో భాగం చేసుకోవడం, బహుశా ఆ ప్రక్రియలో ఏదో లోతైన విలువ ఉందేమో. ఈ ఆధునిక సాంకేతికత మరియు సంక్లిష్ట ప్రపంచంలో ఇలాంటి ప్రాథమిక నిర్మాణాత్మక జ్ఞానాన్ని కంఠస్థం చేయడం అనేది మనం కోల్పోతున్న ఒక ముఖ్యమైన నైపుణ్యమా? దీని గురించి ఆలోచించాలి.
Thank you for listening and do subscribe to our channel for more.